గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ అనేక అనేక దాసోహములతో జై శ్రీమన్నారాయణ భాగవత గోష్ఠికి స్వాగతం. మనము నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోయే సూత్రం ఏంటంటే, ప్రేమ యందు అనన్య భావము. సాన కామయమాన నిరోధ రూపత్వాత్. ప్రేమ భక్తి కామనాయుక్తమైనది కాదు, ఎందుకనగా అది నిరోధ రూపమైనది. ఈ భగవద్భక్తి సర్వవిధముల త్యాగస్వరూపమగునట్టిది. ఇందు ధనము, సంతానము, కీర్తి, స్వర్గము మొదలగు వాని మాట అట్లుంచి మోక్షము కూడా అపేక్షింపబడదు. ఏ భక్తికి బదులుగా ఏమైనా కోరుట సంభవమగునో, ఏమైనా కావాలి అనే ఆశకు ఆకాంక్షకు తావుండునో అది కామనాయుక్తమైనది, అది స్వార్థ వ్యవహారమగునట్టిది. ప్రేమభక్తి మార్గమును అవలంబించిన భక్తుడు తన ప్రియతముడైన భగవంతుని తప్ప, అతని సేవను కైంకర్యాన్ని తప్ప ఇతరమేదియు కోరనే కోరడు. శ్రీమద్భాగవతంలో కపిలదేవుడు ఏమన్నాడో తెలుసా? నన్ను ప్రేమించు భక్తులు నా సేవను తప్ప నేను వారికి పంచవిధ ముక్తులను ఇచ్చెదను అన్నా కూడా స్వీకరించటకు ఇష్టపడరు. అలాగే యథార్థమైన భక్తి ఉదయించినప్పుడు మానవుని యందు గల కోరికలు అంతను అంతరించిపోవును. ఎందుకనగా ఆ భక్తి నిరోధ స్వరూపమగునట్టిది, అనగా త్యాగమయమైనది. ఆ నిరోధము ఏది? లౌకికమైనది, పారమార్థికమైనది. ఇంతకీ ఈ సూత్రంలో నారద మహర్షి వారు సెలవిస్తుంది ఏంటి? భక్తి ఎప్పుడూ కూడా స్వార్థపూరితమైనది కాదు, కామనాయుతమైనది కాదు. కోరికలతో చేసేదాన్ని భక్తి అనరు. భక్తి త్యాగస్వరూపము కలిగినది. ఈ భక్తికి ప్రేమ భక్తి లేదా అనన్యమైన భక్తి అని పేరు. అంటే ప్రియతముడైన భగవంతుడిని మనము నిస్వార్థముగా, త్యాగపూరితముగా, ఏ విధమైన కామనలు, స్వార్థము, కాంక్ష, ఇది కావాలి అనే ఒక వ్యాపార ధోరణి లేకుండా త్యాగపూరితముగా విశుద్ధమైన హృదయముతోటి ప్రేమించగలగడము, అది ఏ భక్తి యొక్క విశిష్టత, అదే భక్తి యొక్క లక్షణం అనేసి నారద మహర్షి వారు ఈ సూత్రంలో సెలవిస్తున్నారు. భక్తుడి హృదయము ఈ అనన్యమైన భక్తులో ఎలా ఉంటుందట, అది కూడా నారద మహర్షి వారు సెలవిస్తున్నారు. తన భక్తుడిని పిలిచి, నాయనా నీకు పంచవిధములైన ముక్తులని ప్రసాదిస్తాను అన్నా కూడా భగవంతుడు నాకు అవేమీ వద్దు స్వామి, నాకు ఆ ముక్తులు వైకుంఠాలు అవన్నీ ఏం తెలుసు, నాకు కావాల్సింది నిన్ను ప్రేమించడము, నాకు కావాల్సింది నీకు సేవ చేయడము, నీకు దాస్యం చేయడము.
నీకు కైంకర్యము చేయడము, ఇది మాత్రమే నాకు కావాలి అంటాడట భక్తుడు. అంటే ఏమీ కోరికలు ఇహపరమైనవి పారమార్థికమైనవి ఏమీ కోరడు. ఎందుకలాగా అంటే ఆ భక్తి లక్షణమే త్యాగము అని చెప్తున్నాడు నారద మహర్షి వారు. ఎలా అయితే ఒక పతివ్రత అయిన స్త్రీ తన భర్తను నిష్కామంగా ఏ కండిషన్స్ పెట్టకుండా అన్కండిషనల్గా ప్రేమిస్తుందో సేవిస్తుందో, ఆ విధంగానే ఒక పరమభక్తుడు తన ప్రియతముడైన స్వామిని ఏ కండిషన్లో పెట్టకుండా, ఇది కావాలి అని అడగకుండా, ఏ కోరికల కోసమో ఈ పూజలు అనే ఒక భావన లేకుండా అన్కండిషనల్ లవ్ అనే విధానంలో భగవంతుడిని ప్రేమించడమే నా జీవన పరమార్థము. భగవంతుడికి సేవ చేయడము, సేవా కైంకర్యాలు చేయడము, భగవంతుడిని ఆరాధించడం, ప్రేమించడం, ఇది మాత్రమే నా జీవన లక్ష్యము అనే ఒక ధ్యాసతో, అలాంటి ధోరణితో తన అనన్యమైన భక్తుడు ఉంటాడట. మనకి పాపము ఈ విషయాలు ఏమీ తెలియవు. మనకు దృష్టిలో భక్తి అంటే ఏంటంటే ఏ రోజు ఏ పూజ చేస్తే మనం అనుకున్న పనులు నెరవేరుతాయి, ఏ రోజు ఏ పరిహారం చేస్తే మనకి ఫటాఫటా కోరికలు నెరవేరుతాయి, ఏ రోజు ఏ స్తోత్రం చెబితే మనకి సమస్యలు గట్టెక్కుతాయి, ఏ రోజు ఎలాంటి ప్రక్రియ చేస్తే మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక్కడ మొదలవుతుంది కథ. ఈ కథకి అంతము లేని కథ అని పేరు పెట్టినా తప్పులేదనమాట. ఈ కథ నుండే సోషల్ మీడియాలో వ్యాపారాలు, ఈ కథ నుండే గుళ్ళల్లో వ్యాపారాలు, ఈ కథ నుండే పెట్టుడు పీఠాల్లో, పెట్టుడు గుళ్ళల్లో, నిన్న మొన్న కట్టించిన గుళ్ళల్లో వ్యాపారాలు. ఈ కథ నుండే మనుషులను కూడా మేము మహాత్ములు, మీ బాబాజీలు, మీ స్వామీజీలము, మాకు మ్యాజిక్లు వచ్చు, అద్భుతాలు చేస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తాము, మేమే భగవత్ స్వరూపులమే, మహాపురుషులమైన వాళ్ళ వ్యాపారాలు. వీడికి హద్దు అంతు అనేది లేదు కాబట్టే దీనికి అంతం లేని కదా అనే టైటిల్ పెట్టవచ్చు, సరిగ్గా సరిపోతుంది. కానీ జిజ్ఞాసువులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ భక్తి కిందకు వస్తాయంటే భక్తి కిందకు రావు. అనన్యమైన భక్తి ఇది కాదు. అనన్యమైన భక్తి కేవలం త్యాగపూరితమైనది. నేను ఎన్ని కష్టాలైనా సహించడానికి సిద్ధమే, కానీ భగవంతుడిని నేను ప్రేమించడానికి నాకు ఏ కండిషన్లు లేవు. భగవంతుడు నేను ప్రేమించేది నిస్వార్థంగా, నిష్కామంగా. ఎందుకు ప్రేమిస్తున్నాను? నాకు ప్రియతముడు భగవంతుడు. ప్రేమించకుండా ఉండలేక ప్రేమిస్తున్నాను. మనసు అటువైపున పారేస్తున్నాను. ప్రేమించకుండా ఉండలేక ప్రేమిస్తున్నాను. స్వామికి సేవా కైంకర్యములు చేయకుండా ఉండలేక సేవా కైంకర్యాలు చేస్తున్నాను నేను. అంతేగాని ఆయనతో ఇస్తాడు, లేదంటే పుణ్యం బ్యాలెన్స్ ఎంత పెరుగుతుంది, లేకపోతే నాకు ఇంతకుముందు చేసిన పాపాలు ఏమైనా పోతాయా, పోయాయా? ఎంత పోయాయి? ఎంత బ్యాలెన్స్ ఉంది? ఆ ఇతరత్రా పాపం బ్యాలెన్స్ పోగొట్టుకోవడానికి ఇంకేమైనా ప్రక్రియలు చేయాలా? ఇవేమీ నాకు తెలియవు. పోనీ పుణ్యం ఏమైనా విశేషంగా వస్తుందా? అది నాకు తెలియదు. పోనీ మోక్షం వస్తుందా? అది నాకు తెలియదు. అసలు వాడితో నాకు పని లేదు, వాడి గురించిన ఆలోచన నాకు లేదు. సరే, అది వదిలై. భగవంతుడే ప్రకటమై, ఏమయ్యా నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావు, ఇంత ఆరాధిస్తావు, ఇంత సేవా కైంకర్యాలు చేస్తున్నావు, నేనంటే ఎంతో ప్రీతి, నీకు ఒక ముక్తి కాదు పంచవిధాలైన ముక్తులు లేదా చతుర్విధ ముక్తులు ఇస్తానయ్యా అన్నా కూడా నాకు అవన్నీ ఏం తెలుసు స్వామి, నాకు అవేమీ వద్దు, నాకు కావాల్సింది నిరంతరం కూడా నిన్ను స్మరించుకోవడం, నిన్ను ప్రేమించడము, నీకు దాస్యము చేయడము, నీకు సేవా కైంకర్యాలు చేసుకోవడము, నాకు అదే సౌభాగ్యం, జన్మ జన్మలుగా నాకు కావాల్సింది అది అని అడుగుతాడు నా భక్తుడు అని సాక్షాత్తుగా పరమాత్ముడే భాగవతంలో చెప్పుకున్నాడు. మరి ఈ భక్తిలో ఏ విధమైన కామనలు, కోరికలు ఇవన్నీ లేకుండా పోవడానికి కారణం ఏమిటి అసలు? ఈ ప్రేమభక్తి కామనాయుక్తమైనది కాదు, ఎందుకంటే అది నిరోధ రూపమైనది. ఏమిటి నిరోధ రూపము? ఎందుకు భక్తుడికి కోరికలు కలగడం లేదు? భక్తుడు కూడా సంసారంలో మనతోటే ఉంటున్నాడు కదా, తనకేం కోరికలు లేవా? తనకేం కష్టాలు లేవా? బాధలు వ్యాకులత లేదా? సమస్యలు లేవా? తీర్చుకోక్కర్లేదా? సుఖపడక్కర్లేదా? కానీ మనసు ఎందుకు భక్తుడి వైపుకు పోదు? ఈ విషయాల గురించి కూడా నారద మహర్షి వారి తన భక్తి సూత్రాలలో సెలవిస్తారు. దాని గురించి రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.